అందరికీ నమస్కారం. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. నేను నేను ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను, కానీ ఇంత తొందరగా నన్ను బాగా సపోర్ట్ చేశారు. Thank you so much. ఈరోజు నేను మీకు గోరుచిక్కుడు కర్రీ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇవి ముందుగా గోరుచిక్కుడును ఇలా ముక్కలుగా చేసుకొని నేను ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను. కుక్కర్లో ఒక టూ విజిల్స్ వేస్తాను. మామూలుగా డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు, కానీ కొంచెం టైం పడుతుంది, లంచ్ బాక్స్లోకి లేట్ అవుతుందని నేను ఇలా చేసుకుంటున్నాను. ఇక్కడైతే తెలంగాణలో గోరుచిక్కుళ్ళు అంటారండి, ఆంధ్రాలో వీటిని మటక్కాయలు అంటారు. ఇది చాలామందికి తెలుసు. ఓకే అండి, స్టార్ట్ చేద్దాం. ఇంకా వాటర్ వేసుకున్న తర్వాత ఇవి బాయిల్ చేసేటప్పుడు ఒక పావు స్పూన్ రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్ వేసేస్తున్నాను. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు, ఇప్పుడు ఒక పచ్చిమిర్చి. నేను పచ్చిమిర్చి ఎక్కువ వేయనండి, పిల్లలు ఎక్కువ తినలేరని. తర్వాత టమోటా వేసేస్తున్నాను. ఇవి ఒక నాలుగు మీడియం సైజ్ టమోటాలు. టమోటాలు కొంచెం అటు ఇటు వేసుకున్నా పర్వాలేదు, నాలుగు ఐదు. కొంచెం ఎక్కువ వేసుకుంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది. మరీ ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ పుల్లగా అయిపోతుంది కూర. ఇందులో కొంచెం కల్లుప్పు వేస్తున్నాను, ఒక స్పూన్ కల్లుప్పు. కల్లుప్పు వేసి కలిపేసి మూత పెట్టేద్దాం. ఇప్పుడు కుక్కర్ గోరుచిక్కుడు చూద్దాం ఒకసారి. గోరుచిక్కుడు మంచిగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు నీళ్ళు వంపేసి ఇవి ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను. ఇది వచ్చి ఆప్షనల్ అండి, ఎందుకంటే ఇది వేయడం వల్ల కూర కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ బాగుంటుందని వేసుకుంటాము. కొంతమంది కొబ్బరి పొడి వేసుకోవడం ఇష్టపడరు, సో ఇవి వేయకపోయినా పర్వాలేదు, మీ ఇష్టం.
ఇప్పుడు హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడిలో నేను వేయి పట్టుకునేటప్పుడు వేయించేటప్పుడు కొంచెం చెక్క, లవంగాలు, ధనియాలు వేయించి లైట్గా మిక్సీ పట్టేస్తాను. కూర టేస్ట్ బాగుంటుంది అలా చేస్తే. కారం వచ్చి మీకు సరిపడా వేసుకోండి, నేను కారం మాత్రం తక్కువ వేస్తాను. ఇప్పుడు గోరుచిక్కుడు వేసేస్తున్నాను. వేసి కలిపి వెంటనే వాటర్ వేసేయకండి, ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి, మూత పెట్టేయండి. కొంచెం ఉప్పు కారం వాటికి పడుతుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. కొంతసేపు ఆయిల్లో మగ్గితే బాగుంటుంది. కలిపేసి మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూత తీసి కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేస్తాను. ఇప్పుడు కొత్తిమీర వేసేస్తున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడు కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your support.